పట్టణంలోని జాతీయ రహదారి చిన్న పసుమర్రు ఓగేరు దక్షిణాన ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఉగాది వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. దేవాలయంలోని ఓంకారేశ్వర స్వామికి, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర విఘ్నేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అయ్యప్ప స్వామికి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు, కనకాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ వెల్లంపల్లి రవిశంకర్ మాట్లాడుతూ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారికి కనకాభిషేకం నిర్వహించి నాణాలను భక్తులకు అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి పోలూరు పాండురంగారావు, పసుమర్తి రామ్మూర్తి, కెవి చంద్రశేఖర్, సుబ్రహ్మణ్యం, నాగబేర జగన్మోహన్ రావు, ఆలయ అర్చకులు కిరణ్, సాయి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నమః. హరిహరపుత్ర శ్రీ ధర్మశాస్త్రప్రాదేవతాభ్యో నమః. కనకాభిషేకోऽస్తు. హరి ఓం. పుణ్యపాత్రం దదోస్థోంతం దధాతి ఏకదా బ్రహ్మ ఉపహారతి. అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రారూపేభ్యః. శ్రీ పూర్ణపుష్కలా సమేత హరిహరసుత శ్రీ ధర్మశాస్త్రప్రాదేవతాభ్యో నమః. ఆనందమంగళ కర్పూర నీరా.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, హరిహరాసుతునే, ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునే, అన్నదాన ప్రభువే.
భక్తులందరూ, దాతలందరూ, అలాగే ప్రపంచమంతా కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యంతో వర్ధిల్లాలని కోరుకుంటూ ప్రజల జీవనానికి అవసరమైనటువంటి ఈ యొక్క ధనాన్ని స్వామివారి కానుక అప్పచెబుతున్నాం. స్వామివారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఈ రూపాయి బిళ్ళని మీరేం చేయాలి, మేము ఎలా వాడుకోవాలనేటువంటి సంశయం మీకుంటే కనుక వివరం చెప్తాను వినండి. ఒక కొత్త గుడ్డను తీసుకోండి, కర్చీఫ్ పసుపు నీళ్ళలో తడపండి. దానిలో ఒక ముడుపులాగా మూటలాగా కట్టి దేవుడి గూట్లో కానీ డబ్బులు నగలు బంగారం పెట్టుకుంటే కానీ పెట్టుకోండి. నెలసర్లు అలాగే సూతకాలు వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా దేవుడి గుట్లో అయితే మంచిది. మనకి ధనము ధాన్యము వృద్ధి కలుగుతాయనేటువంటి పెద్దలు చెప్పిన మాట అన్నమాట. అది
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. ఈ రోజున యావత్ భారతదేశం అంతా కూడా నూతన తెలుగు సంవత్సరాన్ని జరుపుకుంటూ వస్తుంది.
నూతన తెలుగు సంవత్సరం జరుపుకుంటూ వస్తుంది. మనకి మొత్తం అరవై సంవత్సరాలు అరవై పేర్లు ఉంటాయి. ప్రభవాది నామ సంవత్సరాలుగా భావిస్తారు వాటిని. మొదటగా ప్రభవతో ప్రారంభమవుతుంది. ఆ క్రమంలో ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వ ఈ సంవత్సరం విశ్వమంతా కూడా సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతుందని చెప్పి పెద్దలు తెలియజేస్తున్నారు. అలాగే మనం ప్రామాణికం ఏంటంటే ఈ నూతన సంవత్సరం అంటే మాసంలో మార్పు ఉంటుంది, ఋతువులో మార్పు ఉంటుంది, అంటే ప్రకృతిలో కూడా మార్పు ఉంటుందన్నమాట. ప్రకృతి యొక్క మార్పును అనుసరించి మాత్రమే ఈ యొక్క మనం ఈ పండుగ జరుపుకుంటూ వస్తాం. ఇంగ్లీష్ సంవత్సరాదిలాగా ఏ మార్పు లేకుండా అర్ధరాత్రి పన్నెండు దాటింది, డేటు మారింది, కొత్త సంవత్సరం వచ్చిందనే భావన కాదు ఇది. పశుపక్ష్యాదులకు తర్వాత మానవులకు అందరికీ కూడా నిత్య జీవన విధానంలో అవసరమైన మార్పులతో ఈ యొక్క సంవత్సరం ప్రారంభమవుతుంది. కనుక ఈ నూతన సంవత్సరాన్ని మనం సంప్రదాయం ప్రకారం జరుపుకుంటూ ఉన్నాము. విశ్వావసునామ సంవత్సరం అందరికీ కూడా శుభాలు కలగజేయాలని కోరుకుంటూ ఈ రోజున చిలకలూరిపేట చిన్నపసుమర్రు ఓగేరు వాగం దక్షిణ వైపు చేసిన మన దేవాలయంలో స్వామివారికి అష్టాభిషేకములతో పాటుగా కనకాభిషేకము మరియు విశేషార్చనలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్వామివారి యొక్క కనకాభిషేకం నిర్వహించినటువంటి నాణ్యములను, రూపాయి నాణ్యములను స్వామివారి యొక్క ఆశీర్వాదంగా భక్తులకు అందజేయడం జరిగింది. దీని యొక్క పరమార్థం ఏంటంటే ఈ యొక్క కలియుగంలో మానవ జీవనానికి అన్నం ఆహారం అయితే ధనం నిత్యావసరాలకి మానవ జీవనానికి అవసరమైంది. కాబట్టి భగవంతుడి దయతో శ్రీ అయ్యప్ప స్వామి వారి అనుగ్రహంతో అందరికీ కూడా ధనధాన్యాలు సమృద్ధిగా లభించాలని కోరుకుంటూ స్వామివారి కానుకగా ఈ యొక్క రూపాయి నాణ్యం ఇవ్వడం జరిగింది. చక్కగా అందరూ కూడా ఈ రూపాయి నాణ్యాన్ని పసుపు నీళ్ళతో తడిపిన గుడ్డలో మూట కట్టి దేవుడి గదిలో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాము. మీకందరికీ కూడా అయ్యప్ప స్వామి వారు సకల సౌఖ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగజేయాలని కోరుకుంటూ ఉన్నాము. స్వామి.
శరణమయ్యప్ప.